ఒక ఊరిలో ఒక తండ్రికి ముగ్గురు కొడుకులున్నారు. ఆ ముగ్గురు కొడుకులు ఏ పని పాట లేకుండా తన తండ్రికి సాయం చేయకుండా ఎప్పుడూ గొడవ పడుతూ ఉండేవారు. తన తండ్రి, అరే అలా గొడవ పడకండిరా, మీరు ముగ్గురు అన్నతమ్ములు కదా, అలా గొడవ పడద్దు, కలిసిమెలిసి ఉండండి అని ఎంత చెప్పినా వినేవారు కాదు. ఒకరోజు ఆ తండ్రి ఆలోచించి చిన్న చిన్న కట్టెలన్నీ తెచ్చి ఒక కట్ట కట్టి పెట్టాడు. ఉదయాన్నే ముగ్గురు కొడుకుల్ని పిలిచి మొదటి కొడుకుకు అది ఇచ్చి ఆ కట్టెల కట్టని తుంచమని చెప్పాడు. అతను తుంచలేకపోయాడు. అలాగే రెండో అతను, మూడో అతనికి కూడా చెప్పాడు. వాళ్ళు కూడా దాన్ని తుంచలేకపోయారు. సరే అని అది తీసుకొని ఆ కట్ట విప్పి ఒక్కొక్క కట్టె పుల్ల తలా ఒకరికి ఇచ్చాడు. దానిని వాళ్ళు చాలా సునాయాసంగా తుంచేశారు. ఆ విరిగిపోయిన కట్టెపుల్లల్ని చూపించి వాళ్ళ నాన్న ఇలా చెప్తున్నాడు, అరే అవి కట్ట కట్టి ఉన్నప్పుడు వాటిని మీరు తుంచలేకపోయారు. అదే విడివిడిగా ఉన్నప్పుడు చాలా ఈజీగా తుంచేశారు. మీరు కూడా అంతే నాయనా, మీరు ఎప్పుడైతే కలిసిమెలిసి ఉంటారో అప్పుడు ఏ పనులైనా ఈజీగా చేసుకోవచ్చు, మిమ్మల్ని ఎవ్వరూ నాశనం చేయలేరు. అదే మీరు ఇలా మీరో మీరే గొడవ పడుతూ ఉంటే మిమ్మల్ని ఒక్కొక్కరు ఎవరో ఒకరు నాశనం చేస్తారు అని చెప్పాడు. అప్పటి నుంచి ఆ ముగ్గురు అన్నతమ్ములు వాళ్ళ నాన్న చెప్పినట్లే వాళ్ళ నాన్న మాట వింటూ కలిసిమెలిసి వ్యవసాయం చేసుకుంటూ సంతోషంగా జీవించారు. ఈ దీని వలన నీతి ఏమిటంటే, ఐకమత్యంగా ఉంటే మనల్ని ఎవ్వరూ ఏమీ చేయలేరు. ఐకమత్యమే మహాబలం.